హలో హాయ్ అండి. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక రెసిపీతో వచ్చా. అదైతే చికెన్ ఫ్రై. నేను అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్న. హాఫ్ కేజీ చికెన్లో కొద్దిగా ఫ్రై చేస్తానండి. కొద్దిగా అయితే నేను మా మమ్మీ చేసిన స్పెషల్ చేసి చూపిద్దామని మీకోసం అనుకుంటున్నా. మనకి ఇది చికెన్ పకోడీ అండి. అంటే చికెన్ పకోడీ అంటే ఏం ఇంగ్రీడియంట్స్ వేయకుండా నార్మల్గా ప్లెయిన్ చికెన్ తోటే నేను మీకు ఈరోజు చికెన్ ఫ్రై చేసి చూ చికెన్ పకోడీ చేసి చూపిస్తా. ఇదైతే చికెన్ పకోడీ కోసం నేను మా తమ్ముడు కొట్టుకునేటో కొట్టుకునే వాళ్ళం. ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్. చిన్న పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే మా పిల్లలకి పెట్టేస్తా, వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. సండే వచ్చిందంటే అది చేయమని చెప్తారు, మమ్మీ చికెన్ పకోడీ చేయి అని చెప్తారు. మనం అవన్నీ మసాలా వేస్తే పెద్దోళ్ళు తినడానికి సెట్ అవుతుంది, కానీ చిన్న పిల్లలకి ఏంటంటే కొంచెం మా పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి, మసాలా అనేది తక్కువ తింటారు కాబట్టి వాళ్ళకి ఈ టైప్లో చేసి పెడతాను నేను ఎప్పుడు. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా చాలా బాగా నచ్చుద్ది. చికెన్ పకోడీ వీడియో అయితే నేను షార్ట్స్లో పెడతా. లాంగ్ వీడియోలో అయితే నేను చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. Let's go.
మనం ముందుగా తీసుకున్న చికెన్ని ఒక కళాయి పెట్టి అందులోకి మనం ముందుగా చికెన్ తీసుకున్న చికెన్ని అందులో వేసి, అందులోనే కొద్దిగా ఉప్పు పసుపు వేసి బాగా వేగనివ్వాలి. అందులోకి అందులోంచి వాటర్ వచ్చేసి అవి ఇనికిపోయేంత వరకు అందులోనే ఫ్రై చేసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది చికెన్లో నుంచి. ఏమి వేయొద్దండి, మామూలుగా చికెన్ వేసి అందులో ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మనకి ఇలా ఆయిల్ వచ్చేస్తుంది, వాటర్ వచ్చేస్తుంది బయటకంతా. దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, మనకైతే ఈ విధంగా చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిన చికెన్ని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో వేసి ముందుగా కళాయి పెట్టుకొని అందులోకి నూనె పోసుకొని అది వేగనివ్వాలి. అది వేడి అయిన తర్వాతకి అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చూడండి, జీలకర్ర అయితే మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. నెక్స్ట్ మనం ఉడి ఉడికించి పక్కకు పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలండి. మనకి నాన్ స్టిక్ అయితే అడుగు పట్టకుండా మంచిగా కుక్ అవుతుంది. దీన్ని అయితే చూడండి, మనకి ఈ విధంగా కుక్ అవ్వాలి. ఇదైతే మనం రసంలోకి సాంబార్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి మనమైతే స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి వేస్తాం, చూపిస్తా అది కూడా. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవైతే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు, ఈ ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇది మనం మూత పెట్టేసి దీన్ని ఒక పది నిమిషాలు అందులోనే కుక్ అవ్వనిద్దాం.
మూత పెట్టేసి ఈ విధంగా మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉంటుంది మనకి. చూడండి, మనకి ఆనియన్స్ అయితే సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడైతే దీన్ని ఒకసారి కలిపేసుకుందాం మనం. కలిపి మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకైతే ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాతకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ ఆని అల్లం పేస్ట్ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వాటికి కలిపి పెట్టుకోవాలి మనం. చూడండి, మనకైతే అల్లం పేస్ట్ మగ్గిపోయింది. అందులోనే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా ఉప్పు చూసి వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇదివరకు ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకొని వేసుకొని. నాకైతే ఇంకా ఉప్పు పట్టిద్ది. ఉప్పు, కొద్దిగా పసుపు, చిటికెడే ముందు మనం వేసుకున్నాం కాబట్టి చిటికెడు పసుపు వేసి బాగా కలిపి ఈ కారం అనేది మనకి ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇదైతే మనకి మంచిగా మగ్గిపోవాలి. ఇది చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాతకి ఇందులోకి మనం ఇదే అండి ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్, ఏం లేదండి, కొత్తిమీర బదులు మనం కొద్దిగా కరివేపాకు వేసుకుంటాం. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది అందులోకి దిగిపోతుంది. తర్వాతకి కరివేపాకు కొద్దిగా మగ్గిన తర్వాతకి అందులోకి ధనియాల పొడి హాఫ్ హాఫ్ నేనైతే ఒక సగం వేసుకుంటున్నానండి నిమ్మకాయ. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి అయితే పచ్చి పులుసు, పప్పు చారు, పప్పు ఇట్లాంటి వాటికైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తా చూడండి. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం. మటన్ ఉన్న చికెనే తినేస్తాను నేను, చికెనే కావాలని అడుగుతా. చికెన్ ఫ్రై ఒకసారి టేస్ట్ చేసి చూస్తా. చాలా బాగా అంటే చాలా బాగుంది. మనకైతే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది ముందుగానే. ఈ ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.